G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ముఖ్యంగా సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలకు విచ్చేసిన, రాష్ట్ర వ్యాప్తం నుంచి విచ్చేసిన సుగాలి, లంబాడా, బంజారా సోదర సోదరీమణులకి గోర్ జన్మించిన వారు. ఆయన కారణ జన్ములు. కారణ జన్ములు అని నేను ఎందుకంటున్నానంటే, వారు జన్మించిన 17వ శతాబ్దంలో జాతీయ ఉద్యమాలు, భక్తి ఉద్యమాలతో పాటు సామాజిక నిర్మాణంలో కూడా ఈ దేశంలో ఉన్న అశేష బంజారా సమాజాన్ని ఏకం చేసి వారికి జాతి నిర్మాణంలో భాగస్వాములు చేశారు. కాబట్టి వారిని కారణ జన్ములు అంటున్నాను. ఒక పెద్ద గొప్ప సాంఘిక సంస్కర్తగా నేను వారిని చూశాను. ఎందుకంటే వారి జీవిత చరిత్రను చదువుతూ వస్తున్నాను. దాంట్లో ఒక చిన్న ఒక దాన్ని నేను గమనించాను. ఆయన శాకాహారిగా ఉంటూ, బ్రహ్మచారిగా ఉంటూ అనేక రకాలైన ప్రవచనాలు చేశారు. ముఖ్యంగా బంజారా సమాజంలోని యువత కోసం వారి వ్యసనాలకు లోను కాకుండా, మద్యానానికి బానిసలు కాకుండా, జాగోరే మారా బంజాయి బాయి, జాగోరే మేరే మారా బంజారా బాయి, సింధీ దారు బోటి బాటి, కాయరా చోడో పియేరా చోడో అన్నారు. కాయరా చోడో పియేరా చోడో అంటే ఒక యువతకి సందేశం ఇచ్చారు. సమాజంలో మనం కూడా భాగస్వాములు కావాలంటే, సమాజంలో మనం కూడా ఉన్నత స్థితికి చేరాలంటే ఇటువంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని వారు చెప్పారు. అందుకనే వారిని ఒక సంఘ సంస్కర్తగా మన దేశం చూసిన సంత్ రవిదాస్ కానీ, లేదా ఇటీవల ఆధునిక కాలంలో చూసిన జ్యోతిబా పూలేతో వారిని నేను పోల్చడానికి ఏ మాత్రం సంకోచించడం లేదు. ఈ సమాజం అంతా సంచార జాతులుగా ఉండి, పుట్టకొకరు గుట్టకొకరుగా విడిపోయి ఉండి, మనలో ఐకమత్యం లేకపోతే ఈ సంచార జాతులన్నింటినీ ఐకమత్యం చేసి ఒక తండాల వ్యవస్థను ఏర్పాటు చేసి మనం చిన్న చిన్న పనులు చేయడమే కాదు, వ్యవసాయం చేయాలి. మనం పశు.